అందరికీ నమస్తే, ఇలాంటి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. నేను మీ దేవిక. అందరు మంచున్నారా? నేనైతే జబర్దస్తున్నా. ముందుగాలైతే తలకే వార్తలు చూసి అటెంకా వార్తలలో పోదాం. గట్టిగా వాన పడితే కూల్తదేమో స్కూలు, అసలు పట్టించుకుంటలేరు సర్కారోళ్ళు. ఏడ పెడతారో పెట్టుర్రి మీటింగ్, స్టేజ్ ఎక్కి రేవంత్ సారు రోరింగ్. అసలు కేఏ పాల్ సారు కనిపించక చాలా రోజులే. సారు ఏడికి పోయిండు, ఏడున్నాడు, గాయనకు డైరెక్ట్ ఫోన్ కలిపి మాట్లాడుతా అన్నాడు మా తుపాకీగాడు. అసలు గాడు ఏం అడిగిండు, దానికి పాల్ సారు ఏమని జవాబు చెప్పిండు, ఇందా మర్రి ఓపారి.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాణివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక మా పాల్ సార్ వచ్చి చాలా రోజులు అయ్యింది, ఎందుకో ఈ మధ్య అసలు అవుపిస్తలేడు అవుపిస్తలేడు. మన దగ్గర ఆ నెంబర్ అవుతుందిగా, ఒకసారి చేద్దాం. రింగ్ అవుతున్నది.
హలో, ఆ ఎవరు?
నమస్తే పాల్ సారు, నేను నేను తుపాకీని.
ఆ తుపాకీ చెప్పు, ఎలా ఉన్నావు?
ఏంది సారు ఈ మధ్య అసలే అవుపిస్తలేవు, ఏంది కథ?
ఇప్పుడు ఏంటంటే నీకు తెలియందే ఉంది, నేను ఎన్నో దేశాలు పట్టుకొని తిరుగుతుంటాను. ప్రతిసారి కనపడాలంటే నా వల్ల కాదు కదా.
అది కాదు సారు, నువ్వేమో తెలంగాణ ఆంధ్రలకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతా అంటివి, మరి ఇట్లా అందుబాటులో ఉండకపోతే ఎట్లా అన్నట్టు చెప్పు జనాలతోని.
ఇప్పుడు నేను అందుబాటులో ఉండకపోవడం వల్ల వచ్చిన నష్టం ఏమైనా ఉందా? మొన్న టర్కీ వెళ్ళాను, దాని తర్వాత అమెరికా వెళ్ళాను, దాని తర్వాత ఏంటది లండన్ వెళ్ళాను. వి ప్రెసిడెంట్స్తో మొత్తం నేను మాట్లాడుతుంటాను కదా, సో అందుకని ఆ పనుల మీద తిరుగుతూ ఉన్నాను. అందుకని నేను అందుబాటులో లేను. మొన్నే కదా నేను ప్రజలతో మాట్లాడాను, నేను మీటింగ్ కూడా పెట్టాను. అదేంటది,
ఈ సోదంతా కాదు సారు, జరా జనాలు నమ్మే విషయాలు చెప్పు, అర్థమైందా?
జనాలు నా విషయాలు నమ్మకపోవడం ఏంటి? నీకేమైనా పిచ్చా? నీకేమైనా పిచ్చా అని అడుగుతున్నాను. నన్ను నమ్మకపోవడం ఏంటి? నన్ను నేను ఎవరో తెలుసా నీకు? ప్రపంచ యుద్ధాలు ఒంటి చేత్తో ఆపినోన్ని.
సరే ఇగో ప్రపంచ యుద్ధాలు ఒంటి చేత్తోని, అదేంది మొన్న భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా నేనే ఆపినా అని గప్పాలు కొట్టుకునే నువ్వు, మరి ఇజ్రాయిలు ఇరాన్ యుద్ధము ఎందుకు ఆపుతలేరు దొరా, ఎందుకు ఆపుతలేరు అంటున్నా.
ఎవరు చెప్పారు ఆపట్లేదని? నీకో విషయం తెలుసా?
నేనే ఆపాను. అది ఏంటంటే ఇజ్రాయిల్ ప్రెసిడెంట్తోని, దాని తర్వాత ఇరాన్ ప్రెసిడెంట్తో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా చర్చలకు రెడీ అన్నారు. ఏటేటి ఏదో అన్నావు, మా భారత్ పాకిస్తాన్ యుద్ధం అని గప్పాలేంటి గప్పాలు, పిచ్చా నీకేమన్నా? ఆపింది నేనే కదా, యూజ్లెస్ ఫెలో.
ఏంది ఇజ్రాయిలు ఇరాను దేశాలతోని మాట్లాడి చర్చలకు ఒప్పించినవా? ఎందుకు సారు ఎప్పుడు ఈ పనికి మాలిన మాటలు మాట్లాడతావు? నిజాలు మాట్లాడు, నిజాలు. ఎప్పుడు ఇంతేనా అనువిగా?
ఏటి నావి పనికి మాలిన మాటలా? నావి నూట యాభై దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చినోన్ని నావి పనికి మాలిన మాటల? ఒకప్పుడు చంద్రబాబు, మోడీ వీళ్ళందరూ రాజకీయ నాయకులు కూడా నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న వాళ్ళు తెలుసా నీకు? మొన్న ట్రంప్ ట్రంప్ కూడా సలహాలు నేను ఇచ్చాను, ఏంటి తెలుసు నీకు?
ఓ చాలు చాలు కానీ తెలంగాణలో రాజకీయ నాయకులు ఏంది సారు మొత్తం బూతులు మాట్లాడుతున్నారు, నువ్వు సప్పుడు కూడా చేస్తలేవు మిచ్చడం మీద.
అందుకే నేను ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో సారీ సారీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాను.
అంటే ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వే సీఎం అవుతా అంటావు, అంతేనా? అంతేనా సారు?
ఏటి ఎగతాళిగా మాట్లాడుతున్నావు? ఎలా కనిపిస్తున్నాను నీకు నేను?
ఆగో సక్కదనం బాగానే ఉంది. నేను ఇప్పుడు ఎగతాలేమన్నా సారు, ఐదు పాటు నువ్వు సీఎంగా పిఎంగా అవసరమైతే ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా కూడా ఐదు పాటు.
ఇదిగో ఇదిగో ఈ సెటైర్లే తక్కువ చేసుకో. ఎవరి మీద వేస్తున్నావు సెటైర్లు నువ్వు? ఎవరి మీద వేస్తున్నావు సెటైర్లు?
అరే ఇంట్లో సెటైర్ ఏమున్నదొరా?
ఎక్కువ తక్కువ మాట్లాడవంటే బాగో చెప్తున్నా. ఎందుకు ఫోన్ చేసావు నాకు? అసలు ఎందుకు ఫోన్ చేసావు నాకు?
అయ్యా సారు సారు మీరు లైన్లున్న ముచ్చట మర్చిపోయి మాట్లాడకూరి సారు, జర కూల్ గారి జర కూల్ గారి. ఎందుకంత ఆవేశం చెప్పుర్రి? పాడుగాను ఆవేశం స్టార్ కంటే ఎక్కువ ఆవేశపడుతున్నావు నువ్వు. నేను అడిగిన దానికి జవాబు చెప్పు ముందుగా.
అధికార పార్టీ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు తెలంగాణలో, అటు ప్రతిపక్షం వాళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు. సీఎం రేవంత్ ఏ బూతులు మాట్లాడుతున్నాడు? అధికారంలో రాకముందు నుంచి బూతులు మాట్లాడుతున్నాడు. ఇటు చూస్తే ప్రతిపక్ష పార్టీలో ఉన్న ధర్మపురి అరవింద్, దాని తర్వాత కేటీఆర్, వీళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నారా లేదా? అందుకే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నా పార్టీ గెలుస్తుంది. నా కుండ గుర్తుకి ప్రజలు ఓటేసి నన్ను సీఎంని చేస్తారు.
ఇక సరే సరే తి నువ్వు మాట్లాడుతూనే ఉంటావు కానీ నేను మళ్ళా చేస్తా సారు ఫోను, సరేనా? రైట్ మరి. చూసిరు కదా అనుల్లా పాల్ సారు ఫన్నీ ఫన్నీ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీతోని మళ్ళా వస్తా, తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఇప్పుడున్న కార్పొరేటర్ స్కూళ్ళల్లా ఫీజులు ఎట్లున్నాయో అందరికీ తెలిసిన విషయమే. ఉన్నోళ్ళంటే చదివించుకుంటారు కానీ లేనోళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళకే పోతారు. కానీ ఈ గవర్నమెంట్ స్కూళ్ళు కూలిపోయే స్టేజ్లో ఉన్నా కానీ సర్కారోళ్ళు పట్టించుకోకపోతే రాంగరంగా సర్కార్ స్కూళ్లకు పోరగాళ్ళు ఆయంత రాకుండా పోతారు. గీడ ఓ సర్కారు బడి పరిస్థితి గట్లనే ఉంది చూడుర్రి.
మన నిత్య జీవితంలో సినిమాలల్లా అంతెందుకు ఏమైనా పెద్ద మనుషులు మాట్లాడినప్పుడు కూడా చెప్తారు ఏంటంటే బడి అనేది గుడి లెక్క, గండ్లున్న పంతుళ్ళు దేవుళ్ళ లెక్క, అంటే మస్తు పవిత్రమైందని అర్థం. గసొంటి గుడి లాంటి బడిని సర్కారోళ్ళు ఎట్లా చూసుకోవాలి? మంచిగా చూసుకోవాలి. కానీ గీడ చూడుర్రి ఎట్లా చూసుకుంటున్నారు. ఆగో చూడనీకే మొత్తం పాతబడ్డ బంగ్లా లెక్కున్నది, బోరింగ్ కూడా ఉన్నది నీళ్ళు తాగనీకే. కానీ గడ్డే ఘోరంగా ఉన్నది సీదు సీదుగా. గాడ పాము వచ్చింది తెలియదు, తేలొచ్చింది తెలియదు. ఇక గట్లుంటే పిల్లలు ఏడాడుకోనికి వస్తుంది. ఓరక్క పైన చెత్తంతా ఊడిపోయిందిగా ఏడికాడికి. ఆగో పాతకాలం షీకులు కూడా కనిపిస్తున్నాయి, మొత్తం తుప్పు పట్టిపోయినాయి. ఆగో పిల్లలు కూడా ఉన్నట్టున్నారుగా స్కూల్లో, మంచిగా చదువుకుంటున్నారు. ఇక బయట నుంచి చూస్తే మొత్తం గొర్రెలపాక లెక్కున్నది. ఆగో స్కూల్కు గేటు కూడా లేనట్టున్నది పాపం, గొర్రెలపాక లెక్క గా తడక కట్టిర్రు. వాయబ్బా గీడైతే చాలా పెద్ద పెచ్చులేసింది, వాన నీళ్లు పడి ఘోరంగా ఊడిపోయినట్టున్నది. ఓసారి నువ్వు పక్కకు జరుగు, మీద పడగల. అసలు గీ స్కూల్ వ్యవహారం చూస్తుంటే పుసుక్కున ఎప్పుడు ఊలేదు కూడా తెలియదు వాన పడితే. ఇక గసోడి స్కూల్లో పంతుళ్ళు పిల్లలు ఉండు ఎంతవరకు కరెక్టు? వాళ్ళకేమన్నా అయితే పుసుకున్న ఊలి. ఓరక్క కిటికీలు కూడా మొత్తం శిలిం పట్టిపోయినాయి కదా, వాటి మీద కూడా అట్లే గడ్డి ఉన్నది. అయితే గిది ఏడంటే అల్లూరి జిల్లా జీకే వీధి మండలం దామనాపల్లి మండల పరిషత్తు. గీడైతే ఒక సర్కారు బడి శిథిలావస్థలుంది. గాడ సారోళ్ళు పిల్లలకు పాఠాలు చెప్పనికే మస్తు తహతహలాడుతున్నా గాని వర్షాకాలం వచ్చినప్పుడు ఈ స్కూలు ఎప్పుడు కూలి ఏమవుతుందో అని చెప్పేసి మస్తు భయపడుతున్నారంట. అయితే స్కూల్ బాగాలేదు, ఎప్పుడు ఏమవుతుందో తెలియకుండా మస్తు భయంతోనున్నాము, జర మరమ్మతులు చేపిస్తే ఉన్న పిల్లలు యాభై మంది ఉన్నారు, గాళ్ళు మంచిగా చదువుకుంటారని చెప్పేసి గాడున్న ప్రధానోపాధ్యాయుడు టి నూకరాజ్ సార్ అయితే చెప్తున్నాడు. ఇనూరు రూపారి.
ఈ దామనపల్లి పాఠశాలలో పిల్లలు యాభై మంది పైబడి ఎంతో శ్రద్ధగా చదువుకోవడానికి వస్తున్నారు సార్. మరి ఈ యొక్క పాఠశాల భవనాలు మొత్తం శిథిలావస్థలో ఉండి వర్షాకాలంలో కారిపోతూ ఉన్నాయి. ప్లస్ ఇంకా స్లాబులు మరి పగుళ్ళు వచ్చి పడిపోతూ ఉన్నాయి. ఆ స్కూల్ బిల్డింగ్ లోపల మరి పాఠాలు పిల్లలకి పాఠాలు చెప్తూ మరి భయభయంగా ఉంటున్నాము. మరి ఏ టైంలో పిల్లలకి కానీ టీచర్స్కి కానీ ఏం జరుగుతుందని భయపడుతున్నాం. మరి ఈ ఈ విషయమై ప్రభుత్వం వారు, అధికారులు మరి తగు జాగ్రత్తలు అంటే తగు నిర్ణయం తీసుకొని ఈ బిల్డింగులు పునర్నిర్మించాలని కోరుచున్నామండి.
గది ముచ్చట అటు ఇటు యాభై మంది ఉంటారంట. అసలే గవర్నమెంట్ స్కూల్ అంటే తల్లిదండ్రులు ఎవ్వరు మొగ్గు చూపుతలేరు పిల్లల్ని చేర్పియనికే. ఇక స్కూల్ పరిస్థితి గిట్లుందనుకోరి, ఇక ఉన్న పిల్లలు కూడా వచ్చుడు మానేస్తారు. అప్పుడు సర్కార్ బడే ఉండదు. ఇక గందుకే ఈ స్కూల్ని మంచిగా చేపియమని చెప్పేసి మండల విద్యాశాఖ అధికారుల ద్వారా జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు ఎవరన్నా ఉంటే జర కొత్త బిల్డింగ్ మంజూరు అయ్యేటట్టు చేయాలి, లేకపోతే ఉన్న పిల్లలు కూడా పోతారు, స్కూల్ బంద్ అయిపోతుంది అని చెప్పేసి గాడున్న నూకరాజ్ సార్ అయితే రిక్వెస్టింగ్ చేసిండు. అయినా సర్కారు వాళ్ళు కూడా స్కూల్ గింత పాతగా అయ్యే వరకు పట్టించుకోకుండా ఉంటారా అసలు? ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం, లేకపోతే ఏదన్నా పోతే అయినాక మరమ్మతులు చేసుకోవాలి, గప్పుడే స్కూలు బాగుంటాయి, పిల్లలు మంచిగా వస్తారు. ఇక గిట్లా ఆదమర్చి ఉన్నారనుకోర్రి, ఇక కార్పొరేట్ స్కూల్ అయితే బీభత్సంగా పెరిగిపోతాయి. అయినా మీరు విద్యకిచ్చే విలువ గిదే నా సార్లు? స్కూలు గింత పాతగైనంత వరకు కూడా పట్టించుకోరా? విద్య లేని చోట విజ్ఞానం ఉండదంటారు. జర విజ్ఞానం ఉన్నోళ్ళ లెక్క గీ స్కూల్ బిల్డింగ్ని కొత్త బిల్డింగులకు షిఫ్ట్ చేయరి అని అంటున్నారు గా చుట్టుపక్కలున్న జనాలు.
శివ ఈ పేరు అందరికీ తెలిసే ఉంటుంది, అంతేనా కాదా? ఇక ఇప్పుడు నేను శివ అనే పేరు ఎందుకు చెప్పిన అంటే, వాళ్ళమ్మ అబ్బా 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 ప్రెస్ ముంగల్కి వచ్చి గొట్టాలు పెట్టేసరికి ఓ నేను ఘోరం అనుకొని మాట్లాడుతున్నది. ఒక్కసారి ఆమె వీడియో విన్నాక మనం మాట్లాడదాం, సరేనా? ఒక్కసారి ఆ వీడియో చూడరు మిత్రులారా.
ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలుసు కానీ మిగతా మాత్రం తెలియదు. ఆ తరపున అయితే చావ మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా. ఇద్దరు టెన్షన్ ఏముంది సార్, ఆడ టెన్షన్ ఏముంది ఉంటే ఉండొచ్చు, ఇవాళ కాకుండా రేపైనా పోయి తీసుకొచ్చుకుంటాం. మరి చేసేది ఏముంది ఆడ, పెట్టేది ఏముంది. చంపడం మ్యాటర్ అయితే మా పిల్లలది నాదైతే తప్పు కాదు. ఆమె ఇంటి మీదకి వచ్చింది తప్పు కాబట్టి ఆమె సావ కట్టడం కరెక్ట్, అది మా పిల్లలది తప్పు కానీ ఆమె సచ్చేదే కరెక్ట్.
వా, super, fantastic, wonderful, mind blowing అని అనిపిస్తున్నది కదా మాటలు వింటుంటే. అసలు ఇట్లనే నా మాట్లాడేది? ఈమెకు ఏం బహుమతి ఇద్దామో నాకు అర్థమవుతలేదు అసలు. పిల్లగాడు అంటే వాళ్ళ అబ్బాయి ఆమెను చంపేసి దాని తర్వాత ఆ పిల్లగాడు పోయి జైళ్ళు ఉంటే ఆమె నవ్వు చూడుర్రి, ఆమె మాటలు చూడుర్రి. ఏ ఏమవుతుంది కానీ నా పిల్లగాన్ని నేను మళ్ళా జైలు నుంచి తీసుకొచ్చుకుంటా, మా కొడుకు చేసింది కరెక్టే, అవు ఇట్లనే చేయాలి, ఎందుకంటే ఆ పిల్ల మా ఓడిని ఇష్టపడ్డది, అందుకే నేనే పంపించిన అని చెప్తుంది చూడు. అమ్మా నువ్వు దేవతవిపో. మరి ఏం మాటలు ఏందో, నీ కొడుకుకి నువ్వే ఇట్లా సుపారీ ఇస్తున్నావంటే ఆయన మళ్ళా ఆయనని జైలు నుంచి తీసుకొచ్చి ఇంకా ఎన్ని అద్భుతాలు చేపిస్తావు అమ్మా నీ కొడుకుతోని. కానీ అసలు నీలా నీలాగా ఉండాలి. ఇప్పుడు నాకు తెలిసి కొందరు మహిళా సంఘాలు ఇవన్నీ ఉంటాయి. ఇక నా మీద ఏయ్ అట్టెట్ట మాట్లాడతావురా నువ్వు, ఇట్టెట్ట మాట్లాడతావురా నువ్వు అని గరం అవుతారు నాకు తెలుసు. మరి ఇప్పుడు ఇప్పుడు మేమేం చే ఈమె మాట్లాడింది కరెక్టే అంటారా? మహిళా సంఘాలు ఎవరు ఆమె నాయకులు వీళ్ళు ఎవరు ముందుకు వస్తలేరు. మరి ఈమె మాట్లాడింది కరెక్టేనా? కరెక్టేనా ఈమె మాట్లాడింది అంటే ఇట్లా మాట్లాడవచ్చు. ఇక ఇది ఇట్లా అయిపోయిందా? మొన్న ఒక ఆమె పెళ్ళి చేసుకొని ఇక హనీమూను అని చెప్పి వేరే దగ్గరికి పోయి మొగన్ని చంపేసింది. సరే అది పోయింది. దాని తర్వాత ఇంకొక ఆమె చిన్న చిన్న పిల్లలు అక్రమ సంబంధంతో ఆమెతోని కలిసి ఆ పిల్లల్ని బకెట్లు వేసి చంపేసి దాని తర్వాత ఏమైందో ఆమె. ఇంకొక ఆమె ఇంకొకని సుపారీ తీసుకొని ప్రియుడి సుకా సుపారీ మొగన్ని చంపేసింది. ఇవాళేమో ఈమె ఎవరు పదో తరగతి పదో తరగతి ఆమెనంట ఏంది నువ్వు ఖచ్చితంగా మా అమ్మని చంపాలి, మా అమ్మని చంప ఖచ్చితంగా చంపాలి, లేకపోతే నేను నీ మీద పేరు రాస్తా, నువ్వే చేస్తున్నావు ఇదంతా అని. ఆడేం చేసిండు శివ అనే గాడిది, ఆడు పోయి వాళ్ళ అమ్మని చంపిండు, వాళ్ళ తమ్మునితో కలిసి వాళ్ళ అమ్మని చంపిండు. మరి పోయి వాళ్ళ అమ్మని ముచ్చట అడిగితేనే గొట్టాల ముందు పెట్టేసరికి ఏ నేను గొట్టాలు నేను పెద్ద నా నా అంతా ఎవరు లేరు అని చెప్పి ఆమెమో నా కొడుకు చేసింది అసలు తప్పే కాదు, నా కొడుకు చాలా మంచోడు, నా కొడుకు సుధపూస అన్నట్టు మాట్లాడింది. ఇక ఏం చేయాలి వీళ్ళకు, వీళ్ళకి ఏ బిరుదులు ఇవ్వాలి, ఏ అవార్డులు ఇవ్వాలి, ఎన్ని సత్కారాలు చేయాలో నాకు అసలు అర్థమైతలేదు. సరే ఇక మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, మీరేం చెప్పాలనుకుంటుర్రో మిత్రులారా జర కమెంట్లు పెట్టుర్రి. నేను మాట్లాడింది ఏమైనా తప్పు అనిపిస్తే మహిళా సంఘాలు కానీ ఎవరికైనా నన్ను క్షమించుర్రి. కానీ నేను మాట్లాడింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. మహిళలకు రెస్పెక్ట్ ఇచ్చే నేను మాట్లాడతా ఎప్పుడైనా సరే. కానీ ఇటువంటి ఆడోళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థమవుతలేదు. అగో గాడోళ్ళకు చెప్తున్నా, జాగ్రత్తగా ఉండుర్రి మీరు. పాపం ఆయన కూడా మొగళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకొని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, పిల్లల్ని కందాము, వాళ్ళని పెద్దవి చేద్దాము, నాకు కూడా ఒక సంసారం ఉంటుంది, నాకు కూడా ఒక బాధ్యత ఉంటుంది అని. కానీ మీరు ఎవరితోనో అక్రమ సంఘ సంబంధం పెట్టుకొని మీ మొగళ్ళనే చంపితే మిమ్మల్ని ఆడోళ్ళు అంటారా, ఇంకేమనాలో? ఇక నేను మీకే వదిలిపెడుతున్నా, ఇక మీ ఇష్టం. Thank you, thank you so much.
చెప్పిన పనులు చేయనికే చేత కాదు గాని స్టేజీలెక్కి మస్తు మాటలు మాట్లాడతారు రాజకీయ నాయకులు. చేసేది షారానా, చెప్పేది బారానా. మల్లగాలు చెప్పేది ఎట్లుంటదంటే పోయిన సర్కారు ఏం చేయలేదు, అంతా మేమే చేసినాం, కావాలంటే మీటింగ్ పెట్టుర్రి మాట్లాడదామని అంటారు గిట్లా.
వాయబ్బా, మన రేవంత్ సార్ మాటలు చెప్తే నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే స్టేజ్ ఎక్కి గంత కాన్ఫిడెంట్గా మాట్లాడతాడు. కాకపోతే ఈయనే జనాలకు తెలిసిపోతుంది గది నిజమా వద్దమా అనేది. ఇంతకు రేవంత్ సారు దేని గురించి మాట్లాడిండు, ఎందుకు మాట్లాడిండు అంటారా? ఒక్కసారి ఆయన మాటలలో ఇనుర్రి, మీకే అర్థమవుతుంది.
వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచన చేయండి, అంచనా వేయండి, బేరీజు కట్టండి. పదేళ్ల వాళ్ళ పాలన ఎట్లుందో, పద్దెనిమిది నెలల్లో మా మిత్రుల పరిపాలన ఎట్లుందో మీరు చర్చ పెట్టండి. చెట్టు కింద పెట్టండి, పెళ్లి కాడ పెట్టండి, చావు దగ్గరకు పోయినప్పుడు మాట్లాడండి, కళ్ళు కాంపౌండ్ కాడ మాట్లాడండి, దావత్ కాడ మాట్లాడండి, ఏడికెళ్ళినా చర్చ పెట్టండి. పదేళ్లలో ఆయన చేసిందేందో, పద్దెనిమిది నెలల్లో మనం చేసిందేందో చర్చ పెట్టండి.
పోయిన సర్కారు మొత్తం పదేండ్ల పాలన చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి పద్దెనిమిది నెలల పాలన చేసింది. గీ రెండిట్లల్లా ఏది మంచిగా చేసిందని చెప్పేసి డిబేట్ పెట్టుకోరని చెప్పేసి టకాఫారిస్తున్నాడు రేవంత్ సారు. గదేదో చిరంజీవి సారు సినిమాల డైలాగ్ చెప్తాడుగా ఇంద్ర సినిమాల, ఏ సెంటర్ అయినా ఓకే, ఏ గల్లీ అయినా ఓకే, ఏ ఇంటికైనా ఓకే అన్నట్టు. గట్లనే మన రేవంత్ సారు కూడా మీటింగ్ ఏడా పెడతారో పెట్టుర్రి, చెట్టు కింద పెడతారా, పెళ్లిలా పెడతారా, సావుకాడ పెడతారా, లేకపోతే కళ్ళు కాంపౌండ్లో పెడతారా, ఏడ పెట్టినా సరే రచ్చ రచ్చ మాట్లాడదామని చెప్తున్నాడు. నేను ఇంతకుముందు టీడీపీలు ఉంటే గానీ సోనియా గాంధీ బిడ్డగా ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఇప్పుడు సీఎం అయినా అని చెప్తున్నాడు.
తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు అండగా నిలబడాలి, ఆమె బిడ్డగా ఈ తెలంగాణలో ప్రజా ప్రభుత్వాన్ని తేవాలి అని చంద్రబాబు నాయుడును కాదనుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రజా ప్రభుత్వం రావడానికి మీ అందరితో కలిసి కదం కదం కలిపిన మిత్రులారా.
ఇంకో విషయం ఏంటంటే రాష్ట్రం మొత్తంలో ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్లల్లా తెలంగాణ తల్లి విగ్రహాలను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదట. ఇక ఒక్కొక్క విగ్రహానికి వచ్చే ఖర్చు అయితే పదిహేడు పాయింట్ ఐదు లక్షల వరకు ఖర్చు వస్తుందంట. ఎందుకంటే ఒక్కొక్క విగ్రహం ఎత్తు పన్నెండు అడుగులు ఉంటుందంట. ముప్పై మూడు జిల్లాలలో కలిపి సుమారు ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షలు అవుతుందంట. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అయితే ఈ విగ్రహాలను ఆవిష్కరిస్తారంట. ఇక ఈ ముచ్చట ఎరికైన జనాలు ఏమంటున్నారంటే, ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళకు నచ్చినట్టు తెలంగాణ తల్లిని మారుస్తారా? అసలు మీకేమన్నా ఉన్నదా ఇంతనన్నా? ఒక పార్టీ ఆయన వచ్చి ఆయనకి ఇష్టం వచ్చినట్టు మారుస్తాడు, ఇంకో పార్టీ ఆయన వచ్చి ఆయనకి ఇష్టం వచ్చినట్టు మారుస్తారు. ఏదో మీ సొంత రాజకీయాల కోసమే ఇదంతా చేస్తున్నారు, ఏదో చూపించుకుందామని తప్ప జనాల గురించి పట్టించుకునే నాదుడే లేడు. అయినా గాలు చేసిన పాలనకి నువ్వు చేసిన పాలనకి మస్తు ఫరాకున్నది. నువ్వు కళ్ళు కాంపౌండ్లో మీటింగ్ పెట్టినా, నడి చౌరస్తాలో మీటింగ్ పెట్టినా జనాలైతే నీ మీద బగ్గుమంటారు. గసొంటి మీటింగ్లు అయితే ఏం పెట్టకు కానీ జనాలకు చేయాల్సిన ఆరు హామీలు అయితే జర కరెక్ట్ చేయని చెప్పేసి ఘోరంగా మాట్లాడుతున్నారు జనాలు.
ఇప్పుడు మా సీనుగాడు ఏం ముచ్చట ముంగటేసుకొచ్చిండో ఓ పారి చూద్దాముర్రి.
హాయ్ మధు గారు.
Hi hi hi.
అసలు ఇప్పుడున్న సమాజం ఎటు పోతుంది, ప్రపంచం ఎటు పోతుంది ఎవరికి తెలియట్లేదు. చాలా సంఘటనలు మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు రీసెంట్‌గా ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి తన కన్న తల్లిని చంపింది.
అవును.
అంటే ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ పరిచయమైన ఆ అబ్బాయి కోసం ప్రేమలో పడి తన తనను కని పెంచిన తల్లినే చంపడానికి అసలు కారణం ఏంటి? ఏమై ఉండొచ్చు? తన పెంపకమై ఉండొచ్చా? లేదంటే తను పెరిగిన వాతావరణం అనుకోవాలా?
అయితే జీడిమెట్లలో జరిగినటువంటి సంఘటన ఇది.
అవును.
పదో తరగతి చదివే తేజస్విని అనే అమ్మాయి ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయమైన శివతో ప్రేమలో పడి ఎనిమిది నెలల క్రింద వీళ్ళు ప్రేమలో పరిచయం కాస్త ప్రేమగా ఏర్పడి, ఆ ప్రేమ కాస్త లేచిపోయే దగ్గర దాకా వచ్చింది.
అవును.
ఒక మూడు రోజుల కింద లేచిపోయారు కూడా. లేచిపోతే సొంత తల్లి కదా, బిడ్డ లేచిపోతే సమాజం ఏమంటది?
హ్మ్.
తర్వాత అబ్బాయి ఆ బిడ్డను పోషించగలుగుతాడా? అబ్బాయి క్యారెక్టర్ ఏంటి? అబ్బాయి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇవన్నీ తెలియకుండా ఏ తల్లి తన బిడ్డను వదులుకోలేదు కదా.
అవును.
సో ఇవన్నీ సంఘటనల నేపథ్యంలో అసలు ఏమైంది, ఎట్లయింది అని చెప్పేసి నా బిడ్డ నా దగ్గరికి వస్తే తెలుస్తుంది అని చెప్పేసి ఈమె వెళ్ళి నల్గొండలో అక్కడ ఎవరి దగ్గరికి అయితే శివ అనే ఆ అబ్బాయి దగ్గరికి అయితే వెళ్ళిపోయి మూడు రోజులు అయిందో అక్కడికి వెళ్ళి కేసు పెట్టి పోలీసుల త్రూలో మాట్లాడి తీసుకొని ఇంటికి వచ్చింది.
<clears throat>
ఇంటికి వచ్చిన తర్వాత, బిడ్డ నువ్వు పదో తరగతికి ఇప్పటికే ప్రేమ వద్దు, నువ్వు మైనర్, నీ భవిష్యత్తు చాలా ఉంది, ఇంకా నువ్వు మంచిగా చదువుకో, మంచిగా చదువుకో, మంచిగా ఎదిగితే ఇటువంటి అబ్బాయిలు చాలామంది వస్తారు, నీకు నచ్చిన చూసి నువ్వే పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి ఏ తల్లైనా సహజంగా బిడ్డకు చెప్తుంది, మందలిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. <clears throat>
ఇటువంటి చేస్తున్నప్పుడు నీ వయసు కాదు, ఇప్పుడు నువ్వు చేయాల్సిన పనులు కావు, ఇలా కాదు నువ్వు చేసేది అని చెప్పేసి తల్లి చెప్తే లేదు వినట్లేదు.
హ్మ్.
మళ్ళీ సేమ్ రిపీటెడ్గా బిడ్డ మారుతుందేమో అనుకుంది, కానీ మారట్లేదు.
హ్మ్.
మళ్ళీ ఫోన్లు తీసుకొని అతనికి మెసేజ్ చేయడం, అతనితో చాట్ చేయడం, ఇదంతా చేస్తున్న క్రమంలో ఇట్లా మారనని చెప్పేసి లేదు ఈమెకు రక్షణ కావాలి, మూడు రోజులు అవుతుంది చేసుకోవాలి, ఇదంతా కథ.
అంటే దీనంతటికి కారణం ఒక సినిమాల ప్రభావం అయి ఉంటుందంటారా?
సినిమాల ప్రభావం, సంస్కృతి ప్రభావం, ఈ టెక్నాలజీ టెక్నాలజీ ఎంత పెరుగుతుందో అంత విధ్వంసం కూడా అవుతుంది.
అవును.
టెక్నాలజీ కూడా కొంత కారణం. సో ఈ జరుగుతున్న నేపథ్యం ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం, టీవీలు కావచ్చు, సీరియల్ కావచ్చు, ఇప్పుడు అన్నిట్లలో అదే ఉంది.
హ్మ్. అవును.
టీవీలలో అదే చెత్త, సీరియళ్ళలో అదే చెత్త, సినిమాలలో అదే చెత్త, ఫోన్లలో అదే చెత్త. ఈమె సింగిల్ పేరెంట్, ఈమె సంస్కృతి కళాసారథిలో ఉద్యోగి, పాటలు పాడుతుంది.
ఓకే. ఓకే. ఆ!
ఈమె పాటలు పాడిన నేపథ్యంలో ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ ఎక్కడ మీటింగ్ ఉంటే ఎక్కడ ప్రోగ్రామ్ ఉంటే అక్కడికి వెళ్ళి పాడాలి.
<clears throat> హ్మ్.
పాడేటప్పుడు రెండు రోజులు అవుతుంది, అక్కడ మూడు రోజులు అవుతుంది.
ఓకే. అక్కడికెళ్తది. మరి ఒకవేళ వ మరి వీళ్ళ పిల్లల్ని చూసుకోవడం ఎవరన్నట్టు?
ఇక వాళ్ళే కొంచెం పెద్దగా అవుతారు కాబట్టి వాళ్ళే ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అందరూ యూజ్ చేస్తారు, టిక్ టాక్లు, ఎక్కడ టిక్ టాక్లు పాడుగాను ఇవంటే ఫోన్ ముంగట పెట్టుడు, మూతులు తిప్పుడు, అటు ఇటు ఎగురుడు, దాంట్లో పోస్ట్ చేసుడు, ఇక లైకులు, ఆ లైకులు చూస్తే కడుపు నిండుతుంది ఇళ్ళకు. అక్కడ ఆడేవాడు వాని ముక్కు తెలియదు, మూతి తెలియదు, ఆడి వాని కులం తెలియదు, వాని గోత్రం తెలియదు, మన మంచి తెలియదు, వాని చెడు తెలియదు, వాని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలియదు. జస్ట్ ఫోన్లో ఫిల్టర్ పెట్టి ఒక ఫోటో పెట్టి కొడితే బాగుందంటే కథం, మనతో చాటింగ్. ఇది ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. మనతో చాటింగ్ చాటింగ్ చేసిన వాళ్ళు ఊరుకుంటారా, కలుద్దాం. కలిసిన తర్వాత ఏముంటుంది, కథ ఉంటుంది. కథ అయిన తర్వాత ఏముంటుంది, ఇక పా ఎటో దిక్కు. మరి ఎటో దిక్కు పోదాం అంటే ఇక్కడ పేరెంట్స్ అడ్డుపడుతున్నారుగా, సో పేరెంట్స్ని లేపేద్దాం. వీళ్ళకు చంపే ఆలోచన.
అసలు వీళ్ళకు అంటే ఈ అమ్మాయికొచ్చిందా ఈ ఆలోచన? లేదంటే ఆ అబ్బాయికొచ్చిందా?
అంటే ఇప్పుడు ఏమైందంటే తీసుకుపోయి అమ్మాయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చింది, మంచి చెడులు చెప్పింది.
హ్మ్.
బిడ్డ వాని ఇంటికాడ మూడు రోజులు ఉంది కదా, మరి ఏంటి వాని మీద కేసు పెట్టాలి కదా, ఈయన మారతలేరు కదా అని చెప్పేసి జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది.
హ్మ్.
కేసు పెడితే ఈ అమ్మాయిని మెడికల్ టెస్ట్లకు పంపాలి, ఏం జరిగింది అసలు అనేది.
హ్మ్.
మెడికల్ టెస్ట్ రేపు అవుతుంది అనగా ఇలా మర్డర్ చేశారు. ఎట్లా అంటే రేపు రేపు మెడికల్ టెస్ట్లకు జరిగితే ఏ రిపోర్ట్ ఏం బయట పడుతుందో, సో పోకుండా ఉండాలి మేము.
హ్మ్.
సో ఈ తల్లి ఏమో కేసులు పెట్టబట్టే అని చెప్పేసి తల్లినే లేకుండా చేద్దామని చెప్పేసి ఈ అమ్మాయి వాడిని పిలిపించుకొని చెల్లె బయటికి పోయింది చూసి వాడిని పిలిపించి ముందుగాల చున్నితోని మెడకు పెట్టి ఊరేసినట్టు అటొక్కలు ఇటొక్కలు పట్టుకొని గుంజి గిలగిల కొట్లాడుతుంటే చెల్లి వస్తే చెల్లెను పలానా వాళ్ళ ఇంటికి పోయిరాపో, వాళ్ళ ఆమెకి చెప్పిరాపో, మమ్మీకి బాగాలేదని చెప్పేసి చెల్లెని పంపించి మళ్ళీ ఈమె చనిపోలే అని చెప్పేసి సుత్తెతోని సుత్తెతోని తల మీద కొట్టినటువంటి పరిస్థితి.
హ్మ్. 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 అంటే ఇ ఇంత
ఇంత కిరాతకమైన ఆలోచన చూడు. సొంత తల్లి, నవమాసాలు కన్న తల్లి, చిన్నప్పటి నుంచి మన మంచి చెడును చూసిన తల్లి, మనకు ముద్ద తినిపించిన తల్లి, మనం ఆ తల్లి కడుపులో నుంచి బయటకు వచ్చినాం. తల్లి గిలగిల కొట్టుకుంటుంటే తల్లిని చావును చూస్తూ బిడ్డ ఎంజాయ్ చేస్తుందంటే దీనికంటే దుర్మార్గం ఇంకేముంటుంది చెప్పు. చంపిరు. చంపిన తర్వాత బయటికి రావాల్సిందే. చెల్లి వచ్చింది, మళ్ళీ గిలగిల కొట్టుకుంటుంటే చూసింది. ఆఖరికి అంబులెన్స్కి ఫోన్ చేసేసరికి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసేసరికి చనిపోయింది.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఏంటి పరిస్థితి? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్. పోలీస్ స్టేషన్లో ఎట్లాగో పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా. చిప్పకూడు, నువ్వు చిప్పకూడు, మీ ప్రియుడు చిప్పకూడు, మన తమ్ముడు చిప్పకూడు, చిప్పకూడు తినాలే. దీని ద్వారా నువ్వు సాధించింది ఏంటి? ఒక తల్లిని చంపి చరిత్రలోను చరిత్రలో చరిత్రహీనురాలుగా మిగిలిపోయినావు కదా. నీ అంత దౌర్భాగ్యం నిన్ను నిన్నెవరు రేపు సమాజం నువ్వు బెయిల్ మీద బయటకు వచ్చినా లేకపోతే నీకు శిక్ష అయిపోయిన తర్వాత బయటకు వచ్చినా కూడా నిన్ను కనీసం మనిషిగా కూడా గుర్తించరు.
ఇదొకటి కూడా. ఓకే. Thank you Madhu గారు.
ఇక గివ్వన్నట్లు ఇయాలటి బరాబర్ ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా సూతూనే ఉండండి BRK news, తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.